ప్రజావాణి ఆర్జీలను వెంటనే పరిష్కరించాలని ఆర్జీదారుల సమస్యలపై వినతులు స్వీకరించిన మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్, కోరుట్ల ఆర్డీఓ జీవాకర్ రెడ్డి అన్నారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్, కోరుట్ల ఆర్డీఓ జీవాకర్ రెడ్డి స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలు విన్నవించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వివరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారానికి చొరవ చూపాలని అన్నారు. ఇదిలా ఉండగా Jagityal జిల్లా సారంగాపూర్ మండలంలోని నాగనూరు గ్రామంలో గల చెరువును రక్షించాలని కోరుతూ సోమవారం పెద్ద ఎత్తున మహిళలు, గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని కొంతమంది చెరువును కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అందువలన నీరు నిల్వ తగ్గి వేసంగి పంట ఎండిపోయే పరిస్థితి నెలకొందని, అలాగే చెరువు గేట్లను ధ్వంసం చేయడంలో చెరువులోని నీరు వృధాగా పోవడంతో చేప పిల్లల ఉత్పత్తి కూడా తగ్గి మత్స్యకారుల జీవనోపాధిపై ప్రభావం చూపే అవకాశం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
15 నాడు డైరెక్ట్ ఇచ్చిన మరి 16 నాడు తెచ్చింది. 15 నాడు ఆర్డీఓ గారికి లెటర్ పెట్టాను, బ్లాక్ చేయాలి, ఇక్కడ సస్పెండ్ చేయాలి సార్.
అన్ని ఆర్డీఓలకు తహసీల్దార్లకు ఇన్స్ట్రక్షన్ ఇస్తాం.
ఇదిగో ఇది అందులో ఎక్కించింది ఇది కాగితం మీద మళ్ళీ రిసిప్ట్ ఇంకా వేరే
ఈసారి ఎట్లా ఇప్పుడు చేస్తాం.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
మండలం నావనూరు. మాకు చెరువు కావాలని తెనుగోళ్ళం చేపల పిల్లలు పోసుకున్నాం. అయితే వాళ్ళు అర్జెన్సులు ఇంత తూంబాలు కొట్టి మొత్తం అది సిసి కెమెరా వాళ్ళు కొట్టి మొత్తం అంగడి అంగడి చేసి అన్నీ కొంచెం పోయి ఆయనతో ఖరాబు చేసి అక్కడ ఆఫీసులో పెట్టారు. మాకు చెరువు కావాలని మేము వచ్చినాం ఇక్కడికి అంతే.
గురించి అలా నీళ్లు నిలబడితే మాకు వ్యవసాయ పంటలు ఎండిపోకుండా గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది. బోర్లలో కానీ బావిలలో కానీ చేపలు పోసుకుంటానికి కూడా పనిచేస్తాయి. అలా కబ్జాదారులు కబ్జా చేసి కొంతమందిని ముందరికి దొబ్బుకుంటా అది నీళ్లు నిల్వనిస్తలేరు, డోర్లు ఎత్తుకపోయారు, సీసీ కెమెరా వాళ్ళు కొట్టిండ్రు, పళ్ళు పళ్ళు అంతా సర్వనాశనం చేసేది. ఒక చేపలు కూడా వెళ్ళిపోతారు, నీళ్ళు తీసేసారు.